నమస్తే అండి, నా పేరు లింగరాజు, బీజేపీ స్వచ్ఛ భారత్ శ్రీకాకుళం జిల్లా కన్వీనర్ను. ఈ మధ్యకాలంలో చేపలు చెరువులు పెంచేవాళ్ళు చాలా దారుణంగా తయారైనారు. ఎందుకంటే వ్యర్థాలు, కోళ్ళు చనిపోయిన వ్యర్థాలు వేసి ఇక్కడ నిల్వలు చేసి మిషనరీతో చితగ్గొట్టేసి చిన్న పౌడర్లాగా మెత్తగా చేసేసి వాటికి చేపలకి మేత వేస్తున్నారు. అవి తినేసి చేపలు అంటే నెల రోజులు పెర పెరగవలసిన చేపలు పది రోజులు పెరిగిపోయిన తర్వాత వాళ్ళు కొద్దిగా అతి ఆశతోనేమో ఇవి పెద్ద పెద్ద హోటల్లో మార్కెట్లో అమ్ముతున్నారు. దీనివల్ల ప్రజలకి అంటే ఎలాగంటే ఆ వాంతులు విరేచనలు అయ్యి రక్త విరేచనలు అయిపోయి మెడిసిన్ వాడినా చక్క అరికట్టే స్థాయిలో ఉండకుండా అలాంటి జబ్బులు వస్తాయి. తర్వాత ఇందులో నీరు, ఈ నీరు కూడా ఏవైనా మూగ జీవాలు కానీ తాగినట్లయితే వాళ్ళకి ఆ జీవాలకు కూడా అనేక రకమైన అంటువ్యాధులు వస్తాయి. ఇవి ఆపమని చెప్పాము, అధికారులు కంప్లైంట్ ఇచ్చాము, వాళ్ళు వచ్చి చూసుకుని వెళ్ళారు. ఈ తదుపరి ఏ చర్యలు తీసుకుంటారో చూద్దామా. కానీ ఇలాంటి పొరపాట్లు మరొకసారి ఎక్కడ జరగకూడదని కోరుచున్నాము. అధికారులు కూడా వచ్చి ఇక్కడ కోళ్ళు ఫామ్ తాలూకు వ్యర్థాలు వీళ్ళు కలుపుతున్నారు, వాళ్ళు నిర్ధారణకు వచ్చారు. నీరు కూడా కాలుష్యం అవుతుందని చెప్పారు. ఇది ఆపమని చెప్తామని చెప్పారు.
Doctor V Jayaraju, divisional deputy director, పశుసంవర్ధక శాఖ, టెక్కలి, శ్రీకాకుళం డిస్టిక్. మాకు ఇక్కడ తిర్లంగి గ్రామం, టెక్కలి మండలంలో తిర్లంగి గ్రామం వేర కృష్ణాపురం అనే విలేజ్ ఉంది. ఆ విలేజ్లో ఒక చెరువు ఉందండి. ఆ చెరువులో ఈ చేపల పెంపకందారులు ఏం చేస్తున్నారంటే ఇటీవల చనిపోయినటువంటి కోళ్ళ యొక్క వ్యర్థాలు వాటికి మేతగా వేసి మరి కలుషితమైనటువంటి చర్యలు చేస్తున్నారు.
చెప్పారండి. మీది ఎక్కడ ఇది?
ఆ చర్యల వల్ల ఆ కోళ్ళు వ్యర్థాలు తిన్న చేపలు రేపొద్దున చేపలను పట్టుకుని పెంచిన వాటి వల్ల చుట్టుప్రక్కల ఉన్నటువంటి వాతావరణ కాలుష్యం అవటమే కాకుండా ఆ చేపలు తిన్నటువంటి ప్రజలకి మరి అనేక రకాలైనటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. మొట్టమొదటిగా సాల్మొనెల్లా వ్యాధి రావడానికి అవకాశం ఉందండి. ఫుడ్ ఫుడ్ పాయిజనింగ్ జరిగి ఈ వ్యాధి లక్షణాలు ఏంటంటే ఆ వ్యాధి వచ్చినప్పుడు వాంతులు విరోచనాలు, అంటే రక్తంతో కూడినటువంటి వాంతులు విరోచనాలు అవి మరి ట్రీట్మెంట్ చేసినా అదుపులోకి రాకుండా ప్రజలు చనిపోయే పరిస్థితి ఉంది. అలాగే ఇంకొక జబ్బు కాంపైలోబ్యాక్టర్ అనే జబ్బు వస్తుందండి. అలాగే ఫంగల్ డిసీజ్ అంటే శిలీంద్ర జాతికి సంబంధించినటువంటి జబ్బు మనకి హిస్టోప్లాస్మోసిస్ రావడానికి కూడా అవకాశం ఉంది. ఇంకా లాస్ట్గా ఏంటంటే ఇటీవల మన అందరం ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణలో కానీ చూసాము, కొన్ని కోట్ల కోళ్ళు లేయర్ ఫార్మ్స్లో ఉన్నటువంటి కోళ్ళు కానీ బ్రాయిలర్స్ కానీ చనిపోవడం జరిగింది. మరి దానివల్ల రైతులు ఆర్థికంగా నష్టపోయారు. ప్రజలు కూడా చాలా రోజులు ఈ కోడి గ్రుడ్లు మాంసం తినకుండా కూడా ఉండిపోయారు. మరి ఇలాంటి చర్యలు చేయటం వల్ల ఆ చెరువులో పెరిగినటువంటి చేపలు తినటం వల్ల ఈ బర్డ్ ఫ్లూ వ్యాధి రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు అలాగే ఈ ఈ చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు చేస్తున్నటువంటి వ్యక్తులు కానీ తగిన జాగ్రత్తలు తీసుకుని ఇలా జరగకుండా చూసి వాతావరణ కాలుష్యాన్ని, ప్రజల యొక్క ప్రాణాలని కాపాడే దిశగా ప్రయత్నం చేయవలసిందిగా కోరుచున్నాం.